conocarpus మొక్కల పెంపకంపై తీవ్ర వ్యతిరేకత ప్రారంభమైంది. గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నర్సరీల్లో conocarpus ను పెంచవద్దని తెలంగాణ ప్రభుత్వం ఇటీవల లిఖితపూర్వక ఆదేశాలు జారీ చేసింది. గతంలో సుందరీకరణలో భాగంగా నిజామాబాద్ నగరపాలక సంస్థ పరిధిలో ఈ మొక్కలను నాటారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో conocarpus చెట్ల పెంపకంతో భూగర్భ జలాలు తగ్గడం పర్యావరణ ముప్పుగా మారింది. మరింత సమాచారం నిజామాబాద్ నుంచి మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
పర్యావరణ పరిరక్షణ కోసం చెట్లు దోహదపడుతున్నాయి. అయితే ఈ చెట్లలో కొన్ని రకాల చెట్ల కారణంగా వాతావరణ కాలుష్యం ఏర్పడుతున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో చెట్లను కూడా నిషేధించిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం నిజామాబాద్ నగరంలో కూడా conocarpus చెట్ల వల్ల నీటి భూగర్భ జలాలు అడుగంటుతున్నాయని వాతావరణ నిపుణులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం చాలా చోట్ల షో ఉన్న చెట్లు conocarpus చెట్లు అందంగా ఉంటాయి. అయితే దీనివల్ల భూగర్భ జలాలు అడుగంటిపోతున్న పరిస్థితి నెలకొంది. వాతావరణ కాలుష్యానికి కూడా ఈ చెట్లు దోహదపడుతున్నాయని నిపుణులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. అయితే conocarpus చెట్ల వల్ల ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు. చెప్పండి, ఈ conocarpus చెట్ల వల్ల ఏం ప్రమాదాలు జరుగుతున్నాయి?
యాక్చువల్గా conocarpus అనే చెట్లు పెంచొద్దని ప్రభుత్వం ఆల్రెడీ నిషేధించింది, కొన్ని సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ ప్రభుత్వ కార్యాలయాల ప్రాంగణాల్లో ఈ conocarpus చెట్లు పెద్ద ఎత్తున పెరిగి ఉన్నాయి. అయితే దీంతో మనకి ప్రాణవాయువు కంటే మనకు కార్బన్ డైఆక్సైడ్ కానీ అట్లాంటి ప్రాణహాని చేసే వాయువును ఇస్తాయనే చరిత్ర ఈ మొక్కల్లో ఉంది, ఈ చెట్లల్లో ఉంది. ఎక్కువ మటుకు చెట్లు నీడనిచ్చి తర్వాత అదే మాదిరిగా ఆక్సిజన్ ఇచ్చే చెట్లు పెంచుకుంటే మనము సొసైటీకి కొంచెం మేలు చేసిన వాళ్ళు అవుతాం. దీని మీద అవగాహన ఉందో లేకనో చాలా మటుకు ఇంకా చాలా చోట్లల్లో conocarpus చెట్లు పెద్ద ఎత్తున కనిపిస్తూ ఉన్నాయి. దాన్ని నివారించే విషయంలో ఎవరు కూడా సరైన శ్రద్ధ తీసుకునే పరిస్థితిలో కనబడడం లేదు. ఇప్పటికైనా ఆ విషయంలో ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకొని conocarpus మొత్తాన్ని పూర్తిగా తీసివేసి ఆక్సిజన్ ఇచ్చే చెట్లను ప్రోత్సహించే విధంగా చూడాలి. అయితే కొన్ని గ్రామాలలో మాత్రం కోనోకార్పస్ని ఆదేశాలు వచ్చిన వెంటనే గ్రౌండ్ లెవెల్లో తీసేసిన సందర్భాలు కూడా ఉన్నాయి ఆ కొన్ని మారుమూల ప్రాంతాల్లో. కానీ సిటీలో మాత్రం ఈ conocarpus మాత్రం విపరీతంగా పెరిగిన సందర్భాలు ఉన్నాయి. గ్రీనరీ పరంగా బాగానే ఉండొచ్చు, కానీ ప్రాణవాయువు ఇచ్చే చెట్టు కాదనే విషయాన్ని గ్రహించి జనాలు దాని మీద అవగాహన కలిగి వాటిని నిషేధించాలని నా అభిప్రాయం.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇప్పటికే ఈ చెట్లను నిషేధించాలని పర్యావరణ ప్రేమికులు కోరుతున్న పరిస్థితి నెలకొంది. అయితే ప్రభుత్వ కార్యాలయాలు డివైడర్ల మధ్యలో ఈ conocarpus చెట్లు పెంచడం వల్ల అందంగా కనపడుతున్నప్పటికీ దీనివల్ల ప్రయోజనం కంటే ఈ అనేక కాలుష్యరహిత ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. దీనివల్ల భూగర్భ జలాలు అడగంటే పరిస్థితి నెలకొందని కూడా చెప్తున్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం మంచి చెట్లను పెంచాలని కూడా ప్రజలు అదేవిధంగా పర్యావరణ ప్రేమికులు కోరుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులు స్పందించి conocarpus పాటు నీటిని ఎక్కువగా లాగించే చెట్లను ముఖ్యంగా నిషేధించాలా, ఈ చెట్లను పెంచకుండా చర్యలు తీసుకోవాలా, వాటి పెంపకానికి లేకుండా చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, Nizamabad.